Hello hi, welcome to Andhra home cooking channel. ఇవాల్టి మన వీడియో వచ్చేసేసి ఏం చూపిస్తున్నాను అంటే, ఇద్దండి hampi temple చూపించాను కదా. hampi టెంపుల్లో చూడాల్సిన బెస్ట్ ప్లేసెస్లో నేను మీకు ఆల్రెడీ చూపించేశాను కదా hampi temple, అదొకటి. ఇంకొకటి ఏంటంటే ఖచ్చితంగా మనం చూడాల్సింది vittala టెంపుల్. ఈ vittala టెంపుల్ ఖచ్చితంగా చూడాలి, ఎందుకంటే నేను లాస్ట్ వీడియోలో కూడా మీ అందరికీ చెప్పాను, musicalpillars నుంచి మ్యూజిక్ వినిపిస్తుంది అని. మీరు చాలా గూగుల్లో కూడా ఒకసారి సెర్చ్ చేసుకోండి, ఇది నిజమా కాదా అని. నేను మీకు అక్కడికి వెళ్ళినాక కూడా చూపిస్తాను. ఈలోపు అక్కడికి వెళ్ళే దారిలోనే అండి ఇక్కడ ఒక టెంపుల్ ఉంది చూడండి అని చెప్పారు మాకు. అక్కడ ఉన్న వాళ్ళు సజెస్ట్ చేశారు. సరే చూద్దాము, వెళ్ళే దారే కదా అని చెప్పేసి వచ్చేసాము. ఇద్దండి మీకు ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ చాలా పురాతనమైనవి. వరదలకి అట్లా పడిపోయి మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు వీటన్నిటివి, మళ్ళీ మంచిగా కడుతున్నారు. ఇద్దండి ఇక్కడ కార్ పార్కింగ్ చేసుకొని, ఇక్కడ నుంచి కార్ వెళ్ళే దారి లేదంట, అందుకని ఇక్కడే కార్ పార్కింగ్ చేసుకొని అక్కడ నడుచుకుంటూ వెళ్ళిపోతాము. ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్ వరకు నడవాల్సి ఉంటుంది, నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. ఇద్దో ఇక్కడ ఒక టెంపుల్ ఉంది. ఈ పెద్దవాళ్ళు ఎవరైనా సరే temples అంటే అస్సలు ఆగరు. మనమైతే కొంచెం లైట్ తీసుకుంటాం చిన్న చిన్న టెంపుల్స్ని. మా అమ్మ అయితే ఇక్కడ చిన్న అమ్మవారి గుడి ఉంది, అక్కడ ఏందో నేను వెళ్ళి చూసేస్తానని వెళ్ళింది. దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇదిగోండి, నేను ఇందాక చెప్పాను కదా ఇటు వెళ్ళాలి. ఇట్లా నడుచుకుంటూ వాక్ చేస్తూ వెళ్ళాము. సరదాగా కూడా అనిపించింది, ఎందుకంటే అంత పెద్దగా ఎండ లేదు, అట్లా అని చల్లదనం కూడా లేదు, మంచిగా ఉంది. అందుకే కొంచెం సేపు కార్లో కూర్చొని కూర్చొని ఇవి విసుగుగా అనిపించింది నాకైతే చాలాసేపు. సరేలే ఇట్లా వాక్ చేసుకుంటూ వెళ్ళినా కూడా బాగుంటుంది అనిపించింది. ఇదంతా చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అండి, ఎందుకు అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా ఫోటోషూట్స్కి అటు కూడా చాలా బాగుంది. ఇక్కడ ఒక వాచ్మెన్ ఉంది ఇక్కడ, ఆమె స్ట్రైట్గా వెళ్తున్నాము, స్ట్రైట్గా కాదు అటు సైడ్ వెళ్ళాలని మాకు రూట్ గైడ్ చేసింది. సర్లే అని మేము ఇంకా ఇటు నుంచి వెళ్ళాము. ఇదిగోండి కార్ వెళ్ళే ప్లేస్ కూడా కాదు ఇది. ఇదైతే నాకు అంతగా నచ్చలేదు, ఎందుకంటే ఇక్కడ ఏం లేదనిపించింది చూడదగ్గది. ఎందుకు అందరూ ఇట్లా సజెస్ట్ చేస్తారో నాకైతే అర్థం కాలేదు. సర్లే అని వచ్చేసేసాము. ఇదిగోండి నేను చెప్పాను కదా ఇందాక, అదే ఇదండి. ఇక్కడ బోర్డు ఉంది, ఇక్కడ ఏమేమి చూడాలి అని. లోటస్ టెంపుల్ అండి మెయిన్.
టెంపుల్ అంటండి. ఇక్కడేమో అక్కడ గూగుల్ పే, జీపే పెట్టారు. ఫార్టీ రూపీస్ అంట పర్ పర్సన్కి.
ఫోన్ మనీ క్యాష్ లేని వాళ్ళు అక్కడ తీసుకొని టికెట్ తీసుకొని వెళ్ళొచ్చు. లేదు అనుకుంటే మీకు అక్కడ దూరంగా కనిపిస్తుంది కదండి, అక్కడికి వెళ్ళి మనీ ఇచ్చి టికెట్స్ తెచ్చుకోవాలి. ఇంకా వాష్రూమ్స్ అవన్నీ అక్కడే ఉన్నాయండి. ఇంకా
నాకైతే అక్కడ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళి చూడాలి అని ఎందుకో ఇక్కడికి వచ్చినాక అనిపిస్తలేదు. ఎందుకంటే ఇది అంత వర్తబుల్ అని అనిపించలేదు. లోపల ఊరిక వెళ్ళి టైం వేస్ట్ అవుతుంది. ఈ లోపు మనం అక్కడికి టెంపుల్కి వెళ్తే రీచ్ అవ్వచ్చు కదా అని చెప్పి ఎందుకు వేస్ట్ అనిపించింది. అందుకే నాకు లోపలికి వెళ్ళాలనిపించట్లేదు. సర్లే నేను వెళ్ళట్లేదు అని వీళ్ళు కూడా రానని చెప్పారు. సరే బయట నుంచి మీ అందరికి ఒక్కసారి చూపిస్తా. ఇది మీకు ఎవరికైనా hampi వచ్చిన వాళ్ళకి నచ్చితే ఈ ప్లేస్ని కూడా విజిట్ చేయండి. ఈ కాకపోతే ఇక్కడ మనము ఏదైనా తీసుకొచ్చుకున్న ఫుడ్ అది కూర్చొని తినడానికి ప్రశాంతంగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. గార్డెన్ అంతా బాగుందండి. కాకపోతే ఫొటోస్ అవి బాగా తీసుకోవచ్చు, కొంచెం సేపు టైం స్పెండ్ చేయొచ్చు. కానీ వేస్ట్ అనిపించింది. ఇంత నార్మల్గా అంటే మేము temples ఒక వన్ డేలో ఒక త్రీ టెంపుల్స్ని కొంచెం కవర్ చేయాలి అనుకున్నాము. ఇక్కడ టైం వేస్ట్ చేస్తే అక్కడ టెంపుల్ కూడా క్లోజ్ అవుతుంది కదా, ఇక్కడ అంతగా చూడదగ్గది ఏం లేదనిపించింది. అందుకే నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోయాను. ఒక్కసారి మీ అందరికీ చూపిస్తున్నా, మీకు నచ్చితే కనుక hampi వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్లేస్కి వచ్చి కొంచెం టైం స్పెండ్ చేసి వెళ్ళండి. ఇప్పుడు నెక్స్ట్ మేము vittala టెంపుల్కి వెళ్తున్నాం. vittala టెంపుల్ చాలా ఫేమస్. మ్యూజిక్ నుంచి పిల్లర్స్ వస్తాయని చెప్పాను కదా, అదే ఒకప్పుడు వచ్చాయంటే ప్రజెంట్ అయితే మరి వస్తుందా రావట్లేదా, అక్కడికి ఎలా చేస్తారా చేయరా అనేది క్వశ్చన్ మార్క్గానే ఉంది. నేను అక్కడికి వెళ్ళినాక మీకు అది కూడా చూపిస్తాను. మరి ఇంకా అక్కడికి స్టార్ట్ అయిపోదాం. మధ్యలో ఇంకా చూడదగ్గ ప్లేస్లు ఏమన్నా ఉన్నాయా అని చూశాను, కానీ ఏం లేవు. ఇంకా అందుకని చెప్పేసి వెళ్ళిపోతున్నాం.
ఇందాక చెప్పాను కదండి vittala టెంపుల్కి వెళ్తున్నానని చెప్పేసేసి, ఇదేనండి ఇక్కడ ఇది ఎంట్రన్స్ అండి. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్తే వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉందండి. అసలుకి ఇక్కడ వ్యూ అనేది చాలా అంటే చాలా హార్సమ్గా ఉంది, చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే చుట్టూ చెట్లు, మధ్యలో రోడ్డు, చూడండి అరటి తోటలు, మొత్తం మ్యాక్సిమం అరటి చెరుకు ఉన్నాయండి. చూడండి మీకే తెలుస్తుంది, చూస్తున్నారు కదా వ్యూ, నేను చెప్పడం కాదు, వ్యూ చాలా బాగుంది. నెక్స్ట్ టైం ఎవరైనా వస్తే మాత్రం ఖచ్చితంగా హంపీలో స్టే చేయండి. అది కనిపించింది కదా, బోర్డు కూడా కనిపించింది చూసారు కదండి, vittala టెంపుల్ అని. ఇక్కడ నుంచి ఆటోస్ కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ నుంచే స్టార్ట్ అయిపోయాయి షాప్స్ అవి. ఇంకా ప్రతి టెంపుల్ దగ్గర ఇవి కామన్.
ఇదిగోండి ఇక్కడ ఇక్కడ ఏదో ఉన్నట్లుంది, వెళ్ళి చూడాలి. ఎంత ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్స్ వరకు ఆటోలు చూడండి ఎట్లా ఉన్నాయో.
ఏంటిది అనుకుంటున్నారా? ఇప్పుడు మనం vittala టెంపుల్కి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి బై వాక్ వెళ్ళొచ్చు, లేదంటే బ్యాటరీ వెహికల్స్ ఉన్నాయండి. ఇక్కడ బ్యాటరీ కార్లలో అయినా వెళ్ళొచ్చు, లేకపోతే మనం వాక్ చేసుకుంటూ అయినా వెళ్ళిపోవచ్చు. మాకు అంత ఓపిక అయితే మా బాబుతో అస్సలు లేదు, ఎందుకంటే వాడు సగం దూరం వెళ్ళేసి నన్ను ఎత్తుకొని నన్ను ఎత్తుకొని సతాయిస్తాడు. అందుకని చెప్పేసి మేము బ్యాటరీ వెహికల్లో వెళ్ళిపోదాము అని ఆగాము. ఇక్కడ పర్ పర్సన్కి అప్ అండ్ డౌన్ వచ్చి ట్వంటీ రూపీస్ ఓన్లీ. మనం వెళ్ళి వన్ టైం వెళ్ళేదైతే టెన్ రూపీసేనండి. మనం వచ్చేటప్పుడు నడుచుకుంటూ వచ్చేసేయచ్చు, వెళ్ళేటప్పుడు వాళ్ళు డ్రాప్ చేస్తారు. ఇక్కడ మా టికెట్స్ ఇస్తూ ఇస్తున్నారు. ఇక్కడ చూసారా చాలా క్యూ ఉంది. దాదాపు వన్ అవర్ దాకా మేము వెయిట్ చేసాము ఈ బ్యాటరీ వెహికల్స్ కోసం. ఇక్కడ ఇంకొక స్పెషల్ ఏంటంటే ఈ వెహికల్స్ నడుపుతున్న వాళ్ళందరూ కానీ, టికెట్స్ ఇచ్చే వాళ్ళందరూ కానీ మొత్తం అండి లేడీసే ఉన్నారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకు అంటే వెహికల్స్ చాలా తక్కువ మంది నడపాలనే ఆలోచన ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఏమంటారో వీళ్ళు ఏమంటారో అని మన ఆడవాళ్ళు ఎప్పుడు వెనకల వెనకడిగే వేస్తాము. ఇక్కడ చూసారు కదా బ్యాటరీ కార్ వచ్చేసింది. మేము ఇంకెక్కేసి బ్యాటరీ జీప్లో వెళ్తున్నాము. ఈ ఫీలింగ్ అయితే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే బ్యాటరీ వెహికల్లో బ్యాక్ సైడ్ వెనక సైడ్కు సీట్ కోసమే నేను టూ వెహికల్స్ వెళ్ళిపోయేలా వెయిట్ చేశాను. వెళ్ళే దారిలో చూసారా ఇక్కడ ఎంతమంది నడుచుకుంటూ వస్తున్నారు. బ్యాటరీ కార్లో వెళ్ళేటప్పుడు నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే బ్యాక్ సైడ్ కూర్చుంటే ఆటోలలో కానీ ఇట్లాంటి వెహికల్స్లో బ్యాక్ సైడ్ కూర్చొని మనం చుట్టూ చూసుకుంటూ వెళ్తుంటే చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నారు కదా చుట్టూ ఎలా ఉంది ఏంటి అనేది కూడా నేను మీకు చూపిస్తున్నాను. బైక్స్ అయితే అక్కడున్న అక్కడ వర్క్ చేసే వాళ్ళని అలో చేస్తున్నారు. బాగానే ఉంది అండి. ఇక్కడ వ్యూ అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంది. చూస్తున్నారు కదా కొండలు అవన్నీ, కోకోనట్ ట్రీస్ అయితే చాలా అడుగడుగునా కనిపిస్తూనే ఉన్నాయి కోకోనట్ ట్రీస్. చాలా బాగుంది. ఖచ్చితంగా ఈ ఈ hampiకి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఈ vittala టెంపుల్ని మాత్రం ఖచ్చితంగా వచ్చి చూడండి, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు మనం టెంపుల్ దగ్గరికి రీచ్ అవుతున్నాం. అదిగో ఇవన్నీ ఏవో చిన్న మండపాలు. ఇదిగోండి మెయిన్ టెంపుల్ ఇదేనండి టెంపుల్. ఇదో ఇంకా మేము దిగేసాం వెహికల్స్. ఇప్పుడు వచ్చేటప్పుడు అయితే చాలా బాగా మంచిగానే వచ్చేసేసాము. లోపలికి వెళ్ళినాక నేను ఎలా ఉంటుంది ఏంటి అనేది చూపిస్తాను. వాళ్ళు ఫోన్స్ ఎలా చేస్తారో చేయరో అయితే తెలీదు. అలో చేస్తే మాత్రం నేను ఖచ్చితంగా లోపల మొత్తం చూపిస్తాను. వెళ్దామా? ఇద్దండి ఇక్కడ అయితే మనం లోపలికి వెళ్ళాలంటే ముందు టికెట్ తీసుకోవాలి. ఇక్కడ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. ఇదిగో ఇదే టికెట్, పర్ పర్సన్కి ఫార్టీ రూపీస్. ఫోన్స్ కూడా ఎలా చేస్తున్నారంట. ఈ టికెట్స్ అన్నీ అందుకే.
చిన్నపిల్లలకి కూడా ఫార్టీ రూపీస్ అండి ఇక్కడ. ఇక్కడ చూసారా, ఒకేసారి ఒక పెద్ద బస్ లాగా వచ్చేసేసింది. నాకు ఇక్కడ నచ్చినది ఏంటంటే కర్ణాటక టెంపుల్స్లో temples ఆర్కిటెక్చర్ అయితే సూపర్బ్గా ఉంటుంది. పదండి చూపిస్తాను నేను ఇంకా లోపలికి. నాకైతే ఆ మ్యూజికల్ పిల్లర్ని చూడాలని చాలా ఎగ్జైట్గా ఉంది. ఇదిగోండి, ఇదంతా చాలా బాగుంది. చాలామంది ఉన్నారు, నేను తక్కువ మంది ఉన్నారేమో అనుకున్నాను, కానీ ఇక్కడ స్కూల్ పిల్లలు అయితే బాగా తీసుకొస్తున్నారు. నాకు ఇక్కడ ఫోర్ ఫైవ్ స్కూల్స్ వాళ్ళు కనిపించారు. ఇక్కడ వీళ్ళందరూ అంటే చిన్నప్పుడే పిల్లలకి temples గురించి వాటి గురించి చెప్పడం, పురాతన వస్తువుల వాటిలో పురాతనమైన వాటి గురించి చెప్తూ ఉంటే తెలుస్తుంది. ఇలా చెప్పకపోతే వాళ్ళకి ఎప్పటికీ తెలియవు. అందుకే ఇట్లాంటి టెంపుల్స్ని వాళ్ళకి మంచిగా చూపించడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనిపించింది. చూస్తున్నారు కదా స్కూల్ పిల్లలు ఎట్లా కనిపిస్తున్నారు. మనం ఇలా ఇంటి లైఫ్లతో బిజీగా ఉండి ఉండి నిజంగా పిల్లల్ని ఇలా ఒక్కసారి బయటికి తీసుకొస్తే వాళ్ళ హ్యాపీనెస్సే వేరు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదన్ ఇదండి టెంపుల్ మొత్తం ఇలా ఉంటుంది. ఇంకా ముందుకు వెళ్ళి చూపిస్తాను పదండి. నాకు ఫస్ట్ తెలియదు, ఇక్కడ వాళ్ళని అడిగితే ఈ ఈ టెంపుల్ ఇక్కడేనండి మ్యూజికల్ పిల్లరు ఉంది, వెళ్ళి చూడండి అన్నారు. సర్లే అని వచ్చి చూశాను. నాకైతే అసలు ఏం కనిపించలేదు. ఇక్కడ మ్యూ లైట్స్ వస్తాయి అన్నారు, ఆ లైట్స్ కానీ ఆ హడావుడి కానీ ఏం అనిపించలేదు. సరే ఇక్కడ వీళ్ళందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు అనిపించింది. సరే నేను కూడా ఒక పిక్ కొన్ని పిక్స్ తీసుకొని వచ్చేసేసాను. ఎక్కడ ఉంది అని అంటే మా స్వామి ఇక్కడ చూసారు కదండి, పిల్లలందరూ ఇక్కడ డాన్స్ చేస్తున్నారు. నేను ముందు తీయలేకపోయా, ఎందుకంటే చూస్తున్నాను చూస్తూ ఉండిపోయాను వాళ్ళు డాన్స్ చేస్తుంటే. వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. స్కూల్ డేస్లో మేము కూడా మా స్కూల్ డేస్లో వెళ్ళే వాళ్ళం కదా, చాలా ఎంజాయ్మెంట్ ఉంది. ఇక్కడ చూస్తుంటే చూసారు కదా ఈ టెంపుల్ యొక్క ఆర్కిటెక్చర్, ఇవి చాలా పురాతనమైనవి అండి.
ఇక్కడ చూస్తే ఇదంతా ఫొటోస్ తీసుకుంటున్నారు చూడండి, ఫొటోస్ అవి తీసుకుంటున్నారు కదా. ఇదంతా ఇంకా టూరిస్ట్ ప్లేస్ కదండి. ఇక్కడ అందరు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు. పైన అక్కడ చివర చూసారా కూడా చూపించాను మీకు. మెయిన్ అక్కడ చివర ఆంజనేయ స్వామి టెంపుల్ అక్కడ కొండ పైన ఉంది. మెయిన్ గా అది బాగుంటుందను. ఇక్కడ ఇందాక మ్యూజిక్ వస్తుందని ఆ పిల్లర్ అనుకున్నాను, వేరే వాళ్ళు ఇక్కడ చెప్పారండి ఈ పిల్లర్ లో మ్యూజిక్ వచ్చేదంట. ఇప్పుడు లోపలికి వెళ్ళనివ్వట్లేదు, ఎందుకంటే మధ్యలో కొంచెం ఏదో వర్క్ జరుగుతుంది.
రెనోవేషన్ చేస్తున్నారు కదా అని ఎవరిని లోపలికి పంపించనియట్లేదు, అందుకని అందరూ బయట నుంచే చూసి వచ్చేస్తున్నారు. ఈ చక్రాలు, ఇవి రథం చూసారా అండి? ముందు రెండు ఏనుగులు చక్రాలు చూడడానికి రాయితో ఎంత టైం పట్టుంటుందో వాళ్ళకి చేయడానికి కూడా. అసలుకి చాలా బాగుంది ఆర్కిటెక్చర్ మొత్తం, సూపర్ అంటే సూపర్. ఒక్కసారి చూడండి, మా అమ్మ చూడండి వెళ్ళి లోపలికి, ఆవిడ ఎవరు వెళ్ళలేదు లోపలికి, ఈమె వెళ్ళేసి మొత్తం టచ్ చేసి వస్తుంది. కానీ అప్పట్లో
స్కూల్ పిల్లలు
ఇక్కడ ఇది ఫొటోస్ కూడా లోపల ఎలో లేదంట, కానీ ఈమె తెలియక వెళ్ళిపోయింది మా మమ్మీ. ఇంకా మేము లైట్గా తీసాము, వాళ్ళు తీయద్దు అని కూడా మరీ మరీ చెప్పారు.
దానికి టచ్.
ఇంకా ఇక్కడ ఉన్నాయండి మొత్తం చాలా బాగుంది కదండి. నెక్స్ట్ ఎవరైనా ప్లాన్ చేసుకునేటప్పుడు ఈ టెంపుల్ని కూడా చూసేలాగా ప్లాన్ చేసుకోండి.
ఇదండి vittala టెంపుల్, చాలా బాగుంది, నాకైతే మంచిగా అనిపించింది. ఇక్కడ ఇంకొక అన్హ్యాపీ ఏంటంటే మ్యూజికల్ పిల్లర్ దగ్గరికి వెళ్ళి మనం చూడలేకపోయాము. సరే okay, better luck next time. Next time వచ్చినప్పుడైనా ఖచ్చితంగా ఈ పిల్లర్ దగ్గరికి వెళ్ళి మ్యూజిక్ని వింటా అనుకుంటున్నాను. ఇక్కడ చూసారా, మా బాబు అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాడు. నాకు తనని చూస్తే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఆఫ్టర్ ఏ లాంగ్ టైం మేము అవుటింగ్కి వచ్చాము, చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చూసారు కదా ఫారెన్ వాళ్ళండి. మనం ఫారెన్ ట్రిప్స్ కానీ ఎడ్యుకేషన్ కానీ జాబ్స్ కానీ మనం ఫారెన్కి వెళ్తాము మనం ఫారెన్కి వెళ్తాము కానీ అక్కడి నుంచి వాళ్ళు మన ఇండియాకి చూడడానికి, ఇండియా టెంపుల్ విజిట్ చేయడానికి అక్కడి నుంచి వస్తారు వాళ్ళు. మనం ఇండియాలో ఉన్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. నాకైతే ఈ టెంపుల్ చాలా మంచిగా నచ్చింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఇట్లానే నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. మీరు కూడా ఈ టెంపుల్ చూస్తే కింద కామెంట్ బాక్స్లో.